शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा। राम राम जय राजा रामा, राम राम जय सीता रामा, राम राम जय।
జై శ్రీమన్నారాయణ. నల్గొండలోని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం రామగిరి నల్గొండలో ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా గత ఇరవై ఏడు రోజుల నుంచి జరుగుతున్నాయి. ఈరోజు ఇరవై ఏడవ రోజు కూడారై పాశనం కూడా ఇప్పుడు అత్యంత వైభవంగా మనం చూస్తూ ఉన్నాము. మరి ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా మనకి శ్రీరంగం నుంచి బట్టర్ స్వామివారు వచ్చేసి మనకి ప్రవచనాలు చాలా చక్కగా చేస్తున్నారు. ఇక్కడ భక్తులందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. అమ్మవారికి ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. రేపు ఎదుర్కొల్లు కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంతో మనకు సుఖశాంతులు సంతోషాలు కలగాలని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. నా పేరు భవాని, మాది నల్గొండ. మేము ఇక్కడే స్థిర నివాసంలో ఉన్నాము. ప- పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఈ రామాలయానికి రావటం మాకు అలవాటు. ఈ ధనుర్మాస ఉత్సవంలో ఈ రోజు చాలా ప్రధానమైన రోజు. కూడారై ఉత్సవం అంటే ఈ వ్రత ఫలితాన్ని ఇచ్చే రోజు. ఇన్ని రోజులు అమ్మవారు తిరుప్పావైలో కృష్ణుని కోరుకొని అన్ని కోరుకొని ఈ రోజు నువ్వే మాతో ఉండాలి, మాతో కూడి ఈ పాయసాన్ని చ- మోచేతులంగా నెయ్యి గారంగా అలాంటి మధురమైన పదార్థాన్ని మధురంగా నీతో కూడి మేము సేవించాలి అని చెప్పినటువంటి రోజు. ఆ, మేమందరం కూడా ఆ గోపికల్లాగా ఫీల్ అవుతూ చక్కగా అలంకరించుకొని మంచిగా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే శ్రీకృష్ణుని కృపకు పాత్రులవుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు విశేషమైనటువంటి ఇరవై ఏడవ పాశ్రంలో అమ్మవారు నూట ఎనిమిది గంగాళాలతో స్వామివారికి ప్రసాదము నివేదించుకోవాలనుకున్నారు. తన రూపకంగా రామానుజుల వారు ఆమె తరపు నుంచి స్వామివారికి నివేదన చేశారు. ఈ నూట ఎనిమిది గంగాలు ఇక్కడ నల్గొండలో విశేషంగా జరుగుతుంది. ఆ, చాలా జిల్లాల నుంచి ఇక్కడికి వస్తారు ప్రజలు. చాలా చక్కగా జరుగుతుంది కార్యక్రమం. జై శ్రీమన్నారాయణ.
ఇది ముప్పై రోజులు చాలా అందరు కలిసి గోపికల్లాగా కలిసి ఈ తిరుప్పావై వ్రతం చేసుకుంటున్నాం. ఈరోజు ఇరవై ఏడో పాశురం కూడారై నూట ఎనిమిది గంగాలలో స్వామికి ప్రసాదాన్ని వినియోగం చేసి అందరూ స్వీకరించుకోవడం ఇది మాకు చాలా ఆనందంగా ఉంది.
మాకు చాలా ఆనందంగా ఉంది. కూడారై మేము చాలా ఉత్సాహం మంచిగా చూసుకున్నాము. చాలా ఆనందంగా ఉంది మాకు. చాలా మంది వచ్చారు. ఈ జనం చూసుకుంటే మాకు ఎనలేని ఆనందం వస్తుంది. నేను కూడా సందనపల్లి నుంచి వస్తున్నాను. ఈ ఆండాలమ్మ ఉత్సవాలకు నేను వచ్చి నేను చాలా సంతోషపడుతున్నాను. ఇక్కడ ఈ పంకు స్వామివారి తీర్థం రోజు వచ్చి నేను తీసుకుంటున్నాను. నాకు జయ శ్రీమన్నారాయణ.
నా పేరు సబిత. నల్గొండ రామాలయం ఇది. చాలా వెనకటి నుంచి ఎప్పటి నుంచో ఇది ప్రసిద్ధి ఈ గుడి. ఇందులో ఆండాలమ్మ వారి చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఈ మార్గశిర మాసంలో మేము చాలా బాగా చేసుకుంటాము. ఈ ముప్పై రోజులు చాలా ముఖ్యంగా ఉంటుంటాయి. ఈ రోజు ముఖ్యంగా ఈ అమ్మవారు స్వామి కోసము నూట ఎనిమిది గంగాళాలలో పాయసం చేసి సమర్పిస్తా అని మొక్కుకున్నారు. ఆమె ఫలితంగా ఇది ఈ రోజు మేమందరము కలిసి ఈ రామాలయంలో ఈ రోజు ఈ పాసురం ఈ మార్గమిలో ఈ రోజు చాలా ముఖ్యమైనది. నూట ఎనిమిది గంగాళాలలో మా అందరికీ భగవంతుడి పుణ్యాన మా అందరం చక్కగా చేసుకుంటున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం మేము చేసుకోవాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాము. ఇది మా యొక్క సంస్కారం. జై శ్రీమన్నారాయణ.
నా పేరు బదరి నారాయణరావు, రామగిరి నల్గొండ. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాము, నల్గొండలో రామగిరిలో ఉంటున్నాము. ఈ దేవాలయంలో మేము దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఇక్కడికి వస్తున్నాము. ఈ దేవాలయంలో గోదావరి ముప్పై రోజుల ధర్మాస ఉత్సవాలు చాలా చక్కగా జరుగుతాయి. మా ఆండాళమ్మ తల్లి పిలిస్తే పలికే ఆండాళ తల్లిగా చెప్పుకుంటాము. దీంట్లో స్తోత్రము కర్కటేపుర పల్గుణాం తులసి కానద్వాం పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం నీలాతుంగస్తనగిరితరి సుతం దోదక్షితం పారాజం సం శృతి సరసిజ మధ్యాపైంది సోత్సాయం సంయుతం యాబలాత్ కృతభుంక్తే. ఈరోజు ఇరవై ఏడవ పాసురము కూడార ఉత్సవము. అందులో భాగంగానే చక్కని పాయసం చేసి సమర్పించడం జరిగింది. అంటే గోదాదేవి ఒక వెయ్యి ఎనిమిది గంగాళాలతోటి పాయసం పాయసం సమర్పిస్తా అని ఆ రోజు రంగనాయక స్వామి మొక్కుంది. దానిలో భాగంగానే మన భక్తులందరితోటి కూడా దేవాలయంలో కూడార ఉత్సవం చక్కగా చేయిస్తారు. ఈరోజు చక్కగా కూడార ఉత్సవం జరిగింది. ఇది మా చాలా మహాభాగ్యం. మేము ఇక్కడ నల్గొండ అయినా హైదరాబాద్ అయినా కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి చేయించుకోవడానికి వస్తాము. ఈ దేవాలయానికి అన్ని జిల్లాల నుంచి దాదాపు పదిహేను జిల్లాల నుంచి భక్తులు వివిధ రకాలు వస్తుంటారు. ఈరోజు ఇరవై ఏడవ పాసం రేపు ఈరోజు నీరాటోత్సవం కళ్యాణం జరిగింది. నీరాటోత్సవంలో తొమ్మిది కలశాలతో జరిగింది. అమ్మవారికి నీరాటోత్సవం అంటే అభిషేకం చేస్తారు, పాలు పంచ పంచద్రవ్యాలతో చేస్తారు, ద్రవ్యాలతో చేస్తారు. తర్వాత రేపు నీరాటోత్సవం ఉంటుంది. ఎల్లుండి నూట ఎనిమిది కలశాలతోటి నీరాటోత్సవం ఉంటుంది. చాలా చక్కగా వైభవం జరుగుతుంది. ఈ అండాల తల్లి మనకు శ్రీవిల్లిపుత్తూరు నుంచి ఇక్కడ వేంచేసి ఇక్కడే ఉన్నదని మన చిన్నజీయర్ స్వామి గారు చాలా సార్లు చాలా చోట్ల కూడా ప్రవచనం చేస్తున్నారు.